Welcome to T V triple nine news. Mulugu జిల్లా V H P S జిల్లా సన్నాహక సదస్సు D L R ఫంక్షన్ హాల్లో V H P S ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సదస్సులో ముఖ్య అతిథులుగా V H P S వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ అన్న మాట్లాడుతూ, వికలాంగుల పెన్షన్ నాలుగు వేల నుంచి ఆరు వేలకు, వృద్ధుల వితంతుల పెన్షన్ రెండు వేల పదహారు నుండి నాలుగు వేల వరకు, కండరాల క్షీణత రోగులకు, ఇతర తీవ్రమైన రోగులకు పదిహేను వేలకు ఆంధ్రప్రదేశ్లో లాగా పెంచి తెలంగాణ ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని హెచ్చరించారు. లా ఇన్ఛార్జ్లు చాతల రమేష్ మాదిగ, తడుగుల విజయ్ మాదిగ, మడిపెల్లి శ్యామ్ బాబు మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పాల్గొన్నారు.
మోసం చేస్తుంది. అప్పుడు అధికారం ఉన్నబడి పార్టీ మనం ఓట్లు వేయించుకొని కూడా మన తరపున ఇప్పుడు మాట్లాడతలేదు. ఇట్లాంటి పరిస్థితిలో ఒక పేద వర్గాల బిడ్డగా నా పేదల పెన్షన్ పెరగాలని చెప్పి డిమాండ్ చేస్తూ నా వంతు పాత్ర పోషించడం కోసం మీ దగ్గరికి వచ్చాను. ఆ తిండి ముసలోళ్ళకి వచ్చే రెండు వేలతోటి ఆ కుటుంబంలో కొంత గౌరవం, ఆ తిండి. కానీ ఈ రెండు వేలు నాలుగు వేలు ఇవ్వాలంటే ప్రభుత్వానికి మనసు ఒప్పట్లేదు. ప్రతి నెల నెలకు ఎమ్మెల్యేలు జీతాలు తీసుకోవట్లేదు, మంత్రులు జీతాలు తీసుకోవట్లేదు, ముఖ్యమంత్రి జీతాలు తీసుకోవట్లేదు, ఇక్కడ కలెక్టర్లు జీతాలు తీసుకోవట్లేదు, ఇక్కడ ఎస్పీలు జీతాలు తీసుకోవట్లేదు, ఇక్కడ ఉద్యోగస్తులు జీతాలు తీసుకోవట్లేదు. కానీ పేదలకు ఇచ్చే పెన్షన్, ఆ పెన్షన్ వస్తేనే రెండు పూటల చిన్న చూపు ఉన్నది, ఎక్కడో లెక్కలేనితనం ఉన్నది. నేను ఒక విషయం గుర్తు చేస్తున్నా. రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ ఎన్నికలు జరిగినాయి, రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగినాయి, రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ ఎన్నికలు జరిగినాయి, దీని తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగినాయి. నేను అక్కడ కూడా మన వికలాంగులను పట్టుకొని పోయినా, అక్కడ కూడా మన ముసలాలను పట్టుకొని పోయినా, చంద్రబాబును కలిసా. ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు కాదు, ఎన్నికలకు వెళ్ళినప్పుడే, ప్రచారంలో ఉన్నప్పుడే నేను కలిశా. నేను ఆయనకు విజ్ఞప్తి చేశా, ఒక విన అంటే వాళ్ళ జీతాలు మాత్రం లక్షల రూపాయల జీతాలు మాత్రం వాళ్ళు నెల నెల సరిగ్గా తీసుకుంటారు. మొదటి రోజు మొదటి వారము పెన్షన్ మీదనే ఆధారపడే వాళ్ళకి మాత్రం జూన్ నెల పెన్షన్ ఇంకా పడలేదంటే ఎంత అన్యాయం చేస్తున్నారు.